Kiara Advani పెళ్లి తర్వాత బిజీయెస్ట్ కథానాయిక. కరీనా, కత్రినా, ఆలియా తరహాలోనే కియరా క్రేజీ చిత్రాల్లో నటిస్తూ అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. తాజా సమాచారం మేరకు Ranveer Singh ప్రధాన పాత్రలో Farhan Akhtar తెరకెక్కిస్తున్న డాన్ మూడు లో కథానాయికగా నటించాల్సి ఉండగా, ఇప్పుడు ఆ పాత్రను కియరా కోల్పోయింది. ప్రస్తుతం వేరొక నటితో రీప్లేస్ చేశారని సమాచారం. కొంతకాలంగా Kiara Advani స్థానంలో సరైన నటి కోసం దర్శక నిర్మాతలు వెతుకుతున్నారు. ఇప్పటికి శార్వరిని ఫైనల్ చేశారని సమాచారం. ప్రాజెక్ట్ ఆలస్యం కావడం, కియరా ఇతర షెడ్యూళ్లతో బిజీగా ఉండటమే దీనికి కారణం. శార్వరి నేటితరంలో Rising Star. గత ఏడాది ముంజ్యాతో బ్లాక్ బస్టర్ అందుకుంది. ప్రస్తుతం వరుస చిత్రాల్లో నటిస్తూ క్రేజీ హీరోయిన్గా వెలిగిపోతోంది. మహారాజ్, వేదా లాంటి చిత్రాలలో ఈ భామ నటించగా ఇవి విడుదలకు సిద్ధమవుతున్నాయి. యష్ రాజ్ ఫిలిమ్స్ నిర్మిస్తున్న భారీ స్పై యాక్షన్ చిత్రం ఆల్ఫా షూటింగ్ను కూడా పూర్తి చేసింది. ఈ చిత్రంలో Alia Bhatt ప్రధాన లీడ్ పోషిస్తుండగా, బాబీ డియోల్ ఒక కీలక పాత్రలో నటిస్తున్నాడు. శార్వరి ఇప్పుడు డాన్ మూడులో అవకాశం అందుకుంది. వరస పాన్ ఇండియా రిలీజ్లతో ఈ బ్యూటీ దేశంలోనే క్రేజీయెస్ట్ హీరోయిన్గా వెలిగిపోనుందని అంచనా. రెండు వేల ఇరవై ఐదు చివరిలో ఈ సినిమాని ప్రారంభిస్తారని సమాచారం. కాస్టింగ్ సెలక్షన్, స్క్రిప్టు పరంగా మెరుగులద్దడం కోసం ఫర్హాన్ చాలా సమయం తీసుకున్నారు. డాన్ మూడులో షారూక్ స్థానంలో రణ్వీర్ని ఎంపిక చేయడం ఒక సంచలనం.